నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కృష్ణా జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గాల్లో జగ్గయ్యపేట ఒకటి. తెలంగాణ బోర్డర్లో ఉండే జగ్గయ్యపేట రాజకీయాలు ప్రస్తుతం ఆసక్తికరంగా మారాయి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు TDP అభ్యర్థిగా శ్రీరామ్ రాజగోపాల్ని కన్ఫర్మ్ చేశారని అంటున్నారు. మరి వైసీపీ అభ్యర్థి ఎవరనే దానిపైన అధిష్టానం నుంచి ఇంకా స్పష్టత ఇవ్వలేదు. వైసీపీ ఏడు జాబితాలు ప్రకటించినా జగ్గయ్యపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే పార్టీ మారతారన్న ప్రచారంతో టికెట్ ఖరారు చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వల్ప తేడాతో TDP ఓడిపోయింది. సాంప్రదాయంగా TDP కి బలమైన నియోజకవర్గం, ఎందుకంటే కమ్మ కాపు సామాజిక వర్గాలు బలంగా ఉంటాయి. మరి ఇప్పుడు TDP జనసేన సంస్థాగత బలం కలిపి కూటమి విజయానికి పరోక్షంగా కలిసి వచ్చే అంశం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP జనసేన పొత్తుల్లో భాగంగా ప్రకటించే అభ్యర్థి గెలిచే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి అంటున్నారు. దశాబ్ద కాలం నుంచి TDP తరపున వైశ్య వర్గానికి చెందిన శ్రీరామ్ రాజగోపాల్ కీలక నేతగా ఎదిగారు. ఆయన రెండుసార్లు గెలిచినా గత ఎన్నికల్లో జనసేన ఓట్లు చీలడంతో స్వల్ప తేడాతో ఆయన ఓడిపోయారు. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా సామినేని ఉదయభాను ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP వైసీపీ మధ్య ద్విముఖ పోరు నడిచింది. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సామినేని ఉదయభాను యాభై శాతం ఓట్లు సాధించి గెలిచారు. అదే సమయంలో TDP అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీరామ్ రాజగోపాల్ నలభై ఏడు శాతం ఓట్లు సాధించారు. ఇతరులకు మూడు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల తొమ్మిది పద్నాలుగు వరుస ఎన్నికల్లో ఓడిపోయిన సానుభూతి సామినేని ఉదయభానుకు కలిసి వచ్చింది. ప్రస్తుతం జగన్ పాలన వైఫల్యాలతో పాటు వైసీపీ ఎమ్మెల్యే సామినేని కూడా పెద్దగా అభివృద్ధిపైన ఫోకస్ పెట్టలేదని, ఐదేళ్లుగా జగ్గయ్యపేటలో అభివృద్ధి పనులేమీ జరగకపోవడం మైనస్గా మారింది. జగ్గయ్యపేట ప్రజల్లో సామినేని ఉదయభాను పైన తీవ్ర వ్యతిరేకత ఉందని వైసీపీ పెద్దల సర్వేలో కూడా తేలిందట. బహిరంగంగానే సామినేనికి సీఎం జగన్ టికెట్ నిరాకరించారని, మరో అవకాశం ఇవ్వడం లేదనే సంకేతాలు కూడా పంపారట. అందుకే ఇక్కడ వాసిరెడ్డి పద్మ పేరు వైసీపీ పెద్దలు పరిశీలిస్తున్నారట. వాసిరెడ్డి పద్మ అభ్యర్థిత్వంపై దిగువ స్థాయి నేతలు కూడా నెగిటివ్ లేదంటున్నారు. దీంతో సామినేని ఉదయభాను వేరే దారి చూసుకునే ప్రయత్నాల్లో ఉన్నారట. వైసీపీ నుంచి సామినేనికి టికెట్ అందడం లేదన్న సంకేతాలు రావడంతో ఆయనకు అండగా నిలిచిన వర్గాలు కూడా దూరమయ్యాయి. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీరామ్ రాజగోపాల్కు విజయ అవకాశాలు తొంభై శాతం ఉన్నాయని అక్కడి లోకల్ సర్వేలు తేల్చుతున్నాయి.
ఎందుకంటే శ్రీరామ్ రాజగోపాల్ వ్యక్తిత్వం ఆయనకు ప్లస్. కింది స్థాయి కార్యకర్తలతో కూడా కలిసిపోయే నేత కావడం, ఏ సమయంలోనైనా పార్టీ కార్యకర్తలే కాదు నియోజకవర్గంలో ఎవరు పిలిచినా పలుకుతారనే టాక్ ఉంది. దశాబ్దాలుగా ప్రజలకు సుపరిచితమైన వ్యక్తి కావడంతో చంద్రబాబు ఆయనకే మగ్గు చూపారనే ప్రచారం జరుగుతుంది. అయితే TDP నుంచి అధికార ప్రకటన రావాల్సి ఉంది. జగన్ ఐదేళ్ల పాలన వ్యతిరేకత TDP కి కలిసొచ్చే అవకాశాలు అంటున్నారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ఎన్ని దౌర్జన్యాలు చేసినా TDP నేతలు గట్టిగా నిలబడ్డారు. జగ్గయ్యపేట మున్సిపాలిటీలో గెలిచినంత పని చేశారు. TDP జనసేన పొత్తుతో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా TDP వైపు పడేందుకు ఎక్కువ అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు అంటున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ గెలిచినా ఈసారి మాత్రం అలాంటి పరిస్థితులు లేవంటున్నారు. వైసీపీ తరపున ఎవరు పోటీ చేసినా జగ్గయ్యపేట ఓటర్లు మాత్రం TDP వైపే ఉన్నారని అంటున్నారు. ఈసారి TDP సునాయాసంగా గెలిచే నియోజకవర్గాల్లో జగ్గయ్యపేట ఒకటిగా నిలవనుంది అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.